ఏంటి తాత అంతలో భయపెట్టావు?
నువ్వు భయపడి నేను భయపెట్టానంటావేమిట్రా?
నీకేమైంది అనుకో, నేను ఎంత భయపెట్టాను తెలుసా?
ఇలా రా. నాకేమవుతుందిరా, నిన్ను చూస్తూ ఇంకో 10 ఏళ్ళైనా బ్రతికేస్తాను, కంగారు పడకరా. సరే, నేను అలా బయటికి వెళ్ళి వస్తాను.
ఛాన్స్ లేదు దుర్గా. ఆయనకున్న వయసుకి ఎంతవరకు బతకడమే చాలా ఎక్కువ. మహా అయితే ఇంకో 3 సంవత్సరాలు. నీ తాతయ్యని నా దగ్గర తీసుకొచ్చిన వేస్టే. ఆయనకి ఏమైనా కోరికలు ఉంటే ఫుల్ఫిల్ చెయ్యి. ఇలా హాస్పిటల్ చుట్టూ తిరిగి ఆయన టైం వేస్ట్ చేయకు దుర్గా. మహా అయితే ఇంకో 3 సంవత్సరాలు.
తాత, తాత, ఏమైందిరా?
ఎందుకో డాక్టర్ చెప్పిందే నిజం అనిపిస్తుంది. అయినా విధిని ఎవరూ మార్చలేరు కదా. తాతయ్య ఉన్నంతకాలమైనా తన కూతురుతో హ్యాపీగా ఉండేలా చేయాలి. హలో అత్తయ్య, నేను దుర్గాని.
నీకు ఎన్నిసార్లు చెప్పాను రా ఫోన్ చేయొద్దని.